శ్రీమాత్రే నమః.
అందరికీ Ahaha Emi Padyaనికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం భర్తృహరి సుభాషిత రత్నావళిలోని పరోపకారంపై గల ఒక చక్కని పద్యాన్ని నేర్చుకుందామా? దీనిని తెలుగులోకి శ్రీ ఏనుగు లక్ష్మణ కవి గారు అనువదించారు. ఎక్కువగా పద్యాలను ఆయనే అనువదించారు. చూడండి, పద్యం చదువుతున్నాను. తరువుల తిరసఫల బాల గురుతగాంచు నింగి వ్రేలుచు అమృతముసంగు మేఘుడు ఉద్ధతులు గారు బుధులు సమృద్ధి చేత జగతి ఉపకర్తలకు ఇది సహజ గుణము. చూడండి, మధురమైన ఫలాలతోటి నిండుగా ఉండే చెట్లు కాపు ఎక్కువైన కొద్దీ కిందకు వంగిపోతాయి. అలాగే క్రొత్త నీరు ఎంత ఎక్కువగా చేరితే అంత క్రిందుగా మేఘాలు తిరుగుతూ మనకు వర్షాన్ని ఇస్తాయి. ఐశ్వర్యం పెరిగిన కొద్దీ సజ్జనుడు అణిగిమణిగి ఉంటాడు. సంపద ఎంతున్నా గర్వపడడు బుద్ధిమంతుడు. మనకు తెలుసుగా, అన్నీ ఉన్న విస్తరి అణిగే ఉంటుందన్న సామెత. చెట్లు ఫలాలు ఇచ్చిన, మేఘాలు నీరు వర్షించిన, నదులు ప్రవహించిన పరోపకారం కోసమే కదా. అలాగే పరోపకారార్థం ఇదం శరీరం అని వినే ఉంటారు కదా. అలాగే ఈ శరీరాన్ని అందుకే పరోపకారార్థం వినియోగించాలి అని భర్తృహరి గారు చెప్తున్నారు. మహాత్ములకు పరోపకారం చెయ్యడమే స్వాభావికం, సహజ గుణం అయినందువల్ల దీనివల్ల కలిగే బాధలకు వారు బాధలుగా భావించరు. మనం ఒక చిన్న కథ చెప్పుకుందామా? ఒక సాధువు గారు ఒక నదిలో స్నానం చేస్తున్నారు. అప్పుడు ఒక తేలు ఆ నదిలో పడిపోయి ఒడ్డుకు చేరడానికి చాలా ఇబ్బంది పడుతున్నది. అప్పుడు సాధువు గారు జాలిపడి ఆ తేలుని తన చేతిలోకి, అరచేతిలోకి తీసుకొని బయట పడద్దామని ప్రయత్నం చేస్తారు. కానీ ఆ తేలు అతన్ని కుట్టేస్తుంది. కుట్టిని మళ్ళీ నదిలోకి వెళ్ళిపోతుంది. అది దాని సహజ గుణం. అలాగే 2 సార్లు 3 సార్లు సాధువు గారు దాన్ని తన అరచేతిలోకి తీసుకుని ఒడ్డున పడద్దామని చూసిన కొద్దీ అది మళ్ళీ మళ్ళీ ఆయన్ని కుట్టి మళ్ళీ నదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు పక్కనున్న ఒక బాటసారి, ఏమయ్యా సాధువు గారు, తేలు కుడుతుందని నీకు తెలీదా? ఎందుకు దాన్ని తీసుకుని వచ్చి ఒడ్డున వేద్దామని చూస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు సాధువు చెప్తాడు, కుట్టడం తేలు తాలూకా స్వభావం, దాన్ని రక్షించి ఒడ్డును వేయడం నా స్వభావం అని సాధువు గారు చెప్తారు. అంచేత పరోపకారం చేసేవారు వారికి కలిగే బాధలను వారు బాధలుగా భావించరు అని చెప్పే కథ ఇది. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో AHAHA Emi Padhyamలో కలుద్దాం. అందరికీ నమస్కారం.